ప్రముఖ education provider Vantage Knowledge Academy Limited bumper offer ప్రకటించింది. ఒక్కో ఈక్విటీ షేర్పై సున్నా పాయింట్ ఒకటి సున్నా మధ్యంతర డివిడెండ్ ప్రకటించింది. ఈ మేరకు జనవరి ఏడున ఎక్స్చేంజ్ ఫైలింగ్లో కంపెనీ వెల్లడించింది. కంపెనీ స్టాక్ ఫేస్ వాల్యూ ముఖ విలువ ఒకటిగా ఉండగా ఇందులో పది శాతాన్ని అంటే పది పైసల్ని డివిడెండ్గా ప్రకటించింది. ఇలా ఎన్ని షేర్లు ఉంటే దాని చప్పున డివిడెండ్ ఇన్వెస్టర్లకు చెల్లిస్తారు. ఈ మధ్యంతర డివిడెండ్ పొందాలంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిహేడును కంపెనీ రికార్డ్ డేట్గా ప్రకటించింది. అంటే ఆ తేదీలోగా ఈ షేర్లు కలిగి ఉన్న వారికి డివిడెండ్ వస్తుంది. ఇక ముప్పై రోజుల పీరియడ్లో డివిడెండ్ చెల్లిస్తారు. ప్రస్తుత ఫైలింగ్ డేటా ప్రకారం మధ్యంతర డివిడెండ్ రూపంలోనే ఒకటి పాయింట్ ఒకటి మూడు కోట్లు చెల్లించనున్నట్లు తెలిపింది. మధ్యంతర డివిడెండ్కు తోడు ఈ కంపెనీ మరో ఆఫర్ ప్రకటించింది. అదే బోనస్ షేర్లు. టూ ఇష్టు వన్ నిష్పత్తిలో ప్రస్తుతం బోనస్ షేర్లను ఇష్యూ చేసింది. అంటే ఇన్వెస్టర్ దగ్గర ఉన్న ప్రతి ఒక్క ఈక్విటీ షేర్పై అదనంగా రెండు షేర్లు వస్తాయి. అంటే ఒకవేళ ఇన్వెస్టర్ దగ్గర వంద షేర్లు ఉంటే అదనంగా రెండు వందల షేర్లు వస్తాయి. ఇక్కడ పెట్టుబడి అలాగే ఉంటుంది, స్టాక్ ధర తగ్గుతుంది, షేర్ల సంఖ్య పెరుగుతుంది. ఈ కంపెనీ విషయానికి వస్తే జనవరి ఏడున ఐదు శాతం అప్పర్ సర్క్యూట్ కొట్టి నూట తొంభై ఏడు పాయింట్ ఒకటి సున్నా వద్ద సెషన్ను ముగించింది. గత ఐదు సెషన్లలో కూడా వరుస అప్పర్ సర్క్యూట్లు కొట్టింది. ఈ క్రమంలోనే ఇరవై ఒకటి శాతానికి పైగా పెరిగింది. ప్రస్తుతం మార్కెట్ విలువ రెండు పాయింట్ రెండు నాలుగు వేల కోట్లుగా ఉంది. ఇక స్టాక్ యాభై రెండు వారాల గరిష్ట విలువ రెండు వందల డెబ్బై పాయింట్ ఏడు సున్నా కాగా కనిష్ట విలువ పది పాయింట్ ఎనిమిది సున్నాగా ఉంది. ఇంకా ఈ స్టాక్ ఆరు నెలలు, ఏడాది, రెండేళ్లు, ఐదేళ్లు ఇలా బంపర్ ప్రాఫిట్స్ అందించింది. ఆరు నెలల వ్యవధిలోనే మూడు వందల ముప్పై రెండు ఒక శాతం పుంజుకుంది. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు అంటే ఏడు రోజుల్లో ఇరవై ఒకటి శాతం పెరిగింది. ఏడాది వ్యవధిలో చూస్తే పదహారు వందల పదమూడు శాతం పెరిగింది. ఈ క్రమంలో లక్ష పెట్టుబడిని పదిహేడు పాయింట్ ఒకటి మూడు లక్షలు చేసింది. ఐదేళ్ల వ్యవధిలో అయితే పద్నాలుగు వేల ఆరు వందల ఎనిమిది శాతం రిటర్న్స్ ఇవ్వగా ఈ సమయంలో లక్ష పెట్టుబడిని ఒకటి పాయింట్ నాలుగు ఏడు కోట్లు వచ్చాయి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదిహేడున యాభై రెండు వారాల గరిష్ట స్థాయిని నమోదు చేసింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదిన పది పాయింట్ ఎనిమిది ఒకటి వద్ద కనిష్ట స్థాయిని తాకింది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.